Mass T V news కి స్వాగతం. తిరుపతిలో టాటూ స్వామిగా ప్రసిద్ధి చెందిన లక్ష్మీపతి స్వామి తన శరీరమంతా హిందూ దేవతలు, సాధువుల టాటూలతో శాంతి సందేశంతో పాదయాత్ర చేస్తున్నారు. యువత వింత టాటూల పట్ల అసహనంతో సనాతన ధర్మం సందేశం పంచేందుకు ఈయన ఉడిపి నుంచి తిరుమలకు నడుస్తున్నారు. ఆయన శరీరంలో శ్రీ వెంకటేశ్వరుడు, శివుడు వంటి ముప్పై చిత్రాలు ఉన్నాయి. దీనికి లక్ష రూపాయలు ఖర్చయింది.
తిరుపతిలో టాటూ స్వామిగా పిలువబడే లక్ష్మీపతి స్వామి తన పాదయాత్రలో ఉన్నారు. ప్రత్యేకత: కాషాయ వస్త్రాలు ధరించిన ఇతర సన్యాసుల మాదిరిగానే ఉన్న ఆయన శరీరంపై విలక్షణమైన చిత్రాలు ఉన్నాయి. వివరణ: ఉడుపికి చెందిన లక్ష్మీపతి స్వామి దేశవ్యాప్తంగా పుణ్యక్షేత్రాలకు కఠినమైన యాత్రలు చేయడం ద్వారా ప్రసిద్ధి చెందారు. టాటూలు సూర్య చంద్రులతో పాటు శ్రీ వెంకటేశ్వరుడు, నరసింహ, శివ, కాళీ, గరుడ, హనుమ, రంగనాథ వంటి హిందూ దేవతలు, మధ్యాచార, వాదిరాజ వంటి సాధువుల చిత్రాలు ఆయన శరీరమంతా టాటూలుగా ఉన్నాయి. చిత్రాల సంఖ్య: ప్రొఫెషనల్ టాటూ ఆర్టిస్ట్ బెంగళూరులో వేసిన ఈ ముప్పై చిత్రాలు ఆయన నుదురు, చెంప, ఛాతీపై కూడా ఉన్నాయి. కారణం: యువత డ్రాగన్లు, పాముల్లాంటి వింత చిత్రాలు టాటూలు వేయించుకోవడాన్ని చూసి చిరాకు పడి అదే తరహాలో దైవిక చిత్రాలను టాటూలు వేయించుకున్నారు. ఖర్చు: వీటి కోసం లక్ష రూపాయల ఖర్చు అయిందని ది హిందూకు తెలిపారు. పాదయాత్ర ఉద్దేశం: సనాతన ధర్మంలోని శాంతి, ప్రేమ, సోదరభావ సందేశాన్ని వ్యాప్తి చేయడమే ఆయన పాదయాత్ర లక్ష్యం. యాత్ర వివరాలు: ఏప్రిల్లో ఉడిపి నుండి ప్రారంభమైన ఈ యాత్రలో మంత్రాలయం, శ్రీశైలం, మహానంది, అహోబిలం, మంగళగిరి, అమరావతి, విజయవాడ, ద్రాక్షారామం, అన్నవరం, సింహాచలం, అరసవిల్లి, శ్రీకూర్మం వంటి పుణ్యక్షేత్రాలు సందర్శించి తిరిగి తిరుపతికి చేరుకున్నారు. దూరం: రోజుకు సుమారు ముప్పై కిలోమీటర్లు నడుస్తారు.
జై శ్రీరామ్. గోరంట్ల ప్రజలందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీపతి స్వామీజీ. కర్ణాటక అంటే దక్షిణ కన్నడ జిల్లా ఉడిపి నుంచి వచ్చాను. ఉడిపి అంటే శ్రీకృష్ణుడు. నేను ఎందుకు వచ్చానంటే హిందూ సనాతన ధర్మం గురించి, ప్రతి మనుషులు హిందువే, పుట్టిన హిందూ సనాతన ధర్మం అది చెప్పాలి అందరికీ నా ఉద్దేశాన్ని. రెండు వేల పదహారులో జరిగి కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఆంధ్ర, తెలంగాణ, ఎంపీ, యూపీ మొత్తం నడికే ప్రతి తొమ్మిది రాష్ట్రాలు చూసి ఈ రోజు ఈ గోరంట్ల వచ్చాను. వచ్చి అందరూ కలిసారు. ఇక్కడ చాలా మంచి మంచి ఆయన కలిసారు. ఇక్కడ ఆయన మా ఫ్రెండ్ అదే ఆర్మీ కార్యకర్తలు మణికంఠ మణికంఠ ఇది వేరే అందరూ కలిసారు. మంచి మాట చెప్పారు మాకు, మంచి మాట అడిగారు. ఇది లాస్ట్. మళ్ళీ ఇక్కడి నుంచి కర్ణాటక వెళ్ళిపోతాను. నా చేతులు ముప్పై ఐదు దేవతలు ఉన్నారు. ఎందుకంటే హిందూ ధర్మ ప్రకార గోమాత దేవత, గోమాత ముక్కటి దేవతలు ఉన్నారు. అది చూసి నేను వేసుకోలేదు. అంటే రాఘవేంద్ర స్వామి, వాదిరాజ, మధ్వాచార్య, శంకరాచార్య ఈ రీతిగా ముప్పై మంది దేవతలు మా బాడీ ఉన్నారు. ఇదే మా ఆస్తి, మాకు ఏం పెట్టుకోలేదు.
ఓకే, ఇప్పుడు మళ్ళీ మీరు రిటర్న్ వెళ్తారా?
ఇప్పుడు మళ్ళీ రిటర్న్ వచ్చాను.
ఇక్కడ ఎక్కడ వరకు వచ్చారు? ఇక్కడ ఎక్కడి వరకు వచ్చారు?
అదే ఇక్కడ కదిరి లాస్ట్ ఉంది చూసింది, కదిరి లాస్ట్.
కదిరి.
మళ్ళీ రిటర్న్ వచ్చాను విజయవాడ. ఈ రిటర్న్ వచ్చి కదిరి చూసుకుంటూ శ్రీశైలం కదిరి మొత్తం పెద్ద పెద్ద ఊరు చూసి ప్రతి ఊరు గుడి చూశాను. గుడి వెళ్ళి అందరూ కలిసి లాస్ట్ ఇప్పుడు నడిచి వచ్చాను కర్ణాటక వాళ్ళు.
మీ సందేశం ఏమిస్తారు?
అంటే ప్రతి ఒక్కరు హిందువులే, హిందూ ధర్మ ప్రతి ఒక్కరు గౌరవం ఇవ్వాలి. దేవుడిని అడగాల. దేవుడు కనపడలేదు, మానవ రూపేణ ఏ రూపం రావచ్చు, ఆయన దేవుడు. ఈ జాతి ధర్మం పెట్టుకుంటుంది మనుషులు కాదు, దేవుడు పెట్టలేదు. పంచభూతాలు ఒకటే. ఇది నా ఉద్దేశం. జై శ్రీరామ్.